పరమ పవిత్రములు, యజనభాజనములు, అవి యజ్ఞం చెయ్యడానికి కారణాలు. పరమ పవిత్రములు అంటే అవి పవిత్రంగా ఉండడమే కాదు, కొన్ని కొన్ని పెద్ద పెద్ద క్రతువులు చేస్తున్నప్పుడు షష్టి పూర్తి చేస్తున్నారనుకోండి, కాలచక్రానికి అంతటికీ పూజ ఉంటుంది. అరవై సంవత్సరాలకి, మాసాలకి, నక్షత్రాలకి ఈ అధిదేవతలందరినీ కూడా మంటపంలోకి పిలిచి పూజ చేస్తారు. అరవయో సంవత్సరం వచ్చింది అంటే తను పుట్టిన సంవత్సరం చూసేశాడు, అంటే ఆయుర్దాయం ఒక సంఖ్యలో పూర్తయింది కాలచక్రంలో. కాదు ఆయన ఇంకా ఉండాలి అని కోరుకుంటే పిల్లలు షష్టి పూర్తి చేస్తారు. అందుకే మా నాన్నగారు ఉండాలి, మా గురువు గారి శరీరంతో ఉండాలి అని కోరుకుంటే శిష్యులు బిడ్డలు కలిసి చేస్తారు ఆ షష్టి పూర్తి కార్యక్రమం. అటువంటివి చేస్తున్నప్పుడు, అంత పెద్ద పెద్ద పూజలు చేస్తున్నప్పుడు లోపల ఉన్నటువంటి పాపరాశి కూడా దహింపబడాలి అంటే దానికి ఒకే ఒక్క సాధనము శాస్త్రమునందు చెప్పబడింది.